హాయ్ అండి. ఊరు నుండి అయితే మా ఆయన నెత్తళ్ళు తీసుకొచ్చారని ఒక వీడియో చేసేసాను కదా. ఇంకా వీడియో చేసిన తర్వాత అయితే నెత్తళ్ళు అయితే వండాను అనమాట. ఇన్ని రోజులు అయిపోయింది వండకపోతే ఎలా అనేసి ఈ రోజు అయితే వండేసాను. నెత్తళ్ళు ఊరు నుండి తెచ్చినప్పుడే మా అత్తయ్య వచ్చేసి వాటికి తలలు ఉంటాయి కదా, ఆ తలలు తీసేసి చక్కగా ఎండబెట్టేసి పంపించింది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను వచ్చేసి ఒక కవర్లో కట్టి దాచిపెట్టేసాను. ఇంకా నాన్ వెజ్ తినే రోజు చికెన్ మటన్ ఏదైనా ఫిష్ అయిపోతుంది అనమాట. ఎగ్ అయినా వండేస్తున్నాను. ఇంకా నాన్ వెజ్ తినని రోజు వచ్చేసి పప్పు ఏదో టమాటా చట్నీ ఓ పచ్చడిలో చేసుకుంటున్నాము. ఇంక ఈ రోజు ఎలాగైనా నెత్తల కూర వండాల్సిందే అనేసి నెత్తల కూర అయితే వండుతున్నాను. నేనైతే ఒక అరగంట ముందే నెత్తళ్ళు అనేవి నానబెట్టుకుంటాను. ఎందుకు అంటే దానికి ఇసుక ఉంటుంది అనమాట. ఒక అరగంట సేపు నానబెట్టేసి ఒక్కొక్క నెత్తళ్ళు ఇంకా పైపు కింద అయితే కడిగాను అనమాట. చూసారు కదా నానబెట్టేటప్పుడు ఎలా ఉన్నాయో వండేటప్పుడు ఎలా ఉన్నాయో, తెల్లగా ఒక్క ఇసుక లేకుండా మంచిగా కడిగేసాను అనమాట. ఇంకా శుభ్రంగా మంచిగా టమాటా ఉల్లిపాయ వేసేసి గ్రేవీ కింద పెట్టేశాను అనమాట. కూర అయితే సూపర్ గా కుదిరిందనమాట. ఇలా ఎండు చేపలు ఎండు నెత్తళ్ళు ఎవరెవరికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
ప్లీజ్.
Bye bye.